అందరికీ మరణాత. సిలువ అనగా ఏమిటో కొన్ని మాటలను మనము ధ్యానము చేయించి ఉన్నాము. ఈరోజు సిలువ అనగా సహింపు, సహనము అను మాటను గూర్చి మీకు బోధించవలనని నేను ఆశించుచూ ఉన్నాను. అందుకు అనుగుణంగా దేవుని వాక్యంలో నుండి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండు అధ్యాయము మొదటి మూడు వచనములను మనం చదువుకొని వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. ప్రభునందు ప్రియమైనటువంటి సిలువ ధ్యాన పరులారా, ప్రభు యొక్క సిలువ మహిమ, సిలువ కాంతి మీ ఎల్లరకు కలుగునుగాక. ఆమెన్. సిలువ అనేది ఓ భయంకరమైనటువంటి, అవమానకరమైనటువంటి, హేళనకరమైనటువంటి, వేదనకరమైనటువంటి మరణముగా మనము ఎరిగిన వారమై ఉన్నాం. ఇలాంటి సిలువ మరణము పొందడానికి, ఇలాంటి సిలువ మరణమును అనుభవించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఇష్టపడ్డారు. సహనంతో ఆ మరణాన్ని పొందుకోవడానికి ఆయన సిద్ధపడ్డారు అని మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి వాళ్ళ, సిలువ అనగానే గొప్ప సహింపు మనకు కనబడుతూ ఉంది. మనుష్య మనుష్య మాత్రులు ఎవరు కూడా ఇలాంటి గొప్ప సహింపును కలిగి ఉండలేరు. ఎందుకంటే ఈ బాధలు శరీర సంబంధమైన బాధలున్నాయి, మనస్సునకు సంబంధించిన బాధలున్నాయి, ఆత్మకు సంబంధించిన బాధలున్నాయి. ఈ బాధలన్నిటిని కూడా మన ప్రియమైన ప్రభు మౌనముగా సహించుకుంటూ భరించిన వారై ఉంటూ ఉన్నారు.
ప్రియమైనటువంటి వాళ్ళరా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు గారు ఆ సంఘమును బలపరచడానికి, విశ్వాసంలో వారిని ప్రోత్సహించడానికి పదకొండవ అధ్యాయంలో విశ్వాస వీరుల చరిత్రలన్నిటిని కూడా మాదిరిగా వారికి చూపిస్తూ వస్తున్నాడు. హేబెలు మొదలుకొని పాత నిబంధన భక్తుడైనటువంటి హేబెలు మొదలుకొని కొత్త నిబంధన ఆదిమ అపోస్తుల చరిత్రలు, ఆదిమ సంఘములో ఉన్నటువంటి చరిత్రలు, వారు దేవుని కోసరమై ఎలాగూ రంపముల చేత కోయబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, అవమానములను భరించారు, వాటన్నిటిని వివరిస్తూ ఓ క్రైస్తవ సంఘమా, ఓ క్రైస్తవ సంఘమా, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించింది. పన్నెండో అధ్యాయంలో హెబ్రీ పత్రికలో పదకొండో అధ్యాయంలో ఉన్నటువంటి విశ్వాస వీరుల జాబితా అంతా చెప్పి హేబెలు మొదలుకొని కొత్త నిబంధన భక్తుల యొక్క బాధలన్నిటిని వివరిస్తూ వారు ఏ విధంగా క్రీస్తు కొరకు మరణించారో, ప్రాణత్యాగం చేశారో, క్రైస్తవ సంఘములో వారు ఏ విధంగా బాధలు వేదనలు అనుభవించారో, హతసాక్షులయ్యారో, ఈ చరిత్ర అంతటిని తెలియచేస్తూ ఆనాటి క్రైస్తవ సంఘమును ఆయన ప్రోత్సహించడానికి విశ్వాస వీరుల మాదిరిని ఆయనకు కనపరుస్తూ ఈ సాక్షి సమూహం అంతా కూడా మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున, మేఘము వలె మనము ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదామంటూ గొప్ప గొప్ప ప్రోత్సాహమును పౌలు గారు హెబ్రీ సంఘమునకు తెలియచేస్తూ ఉన్నారు. క్రైస్తవ జీవితమునకు ఒక గురి ఉన్నది. అట్టి గమ్యమునకు చేరుకొనుటకులో మనమందరం కూడా ఓపికతో పరిగెత్తాలి. మన ఎదుట ఉంచబడిన ఈ పందెములో ఓపికతో పరిగెత్తాలి. క్రైస్తవ జీవితమునకు ప్రియమైనటువంటి వాళ్ళరా మరి ప్రేరేపణ కలిగించడానికి మన పైన మేఘము వలె సాక్షి సమూహము ఉన్నది అని వారు మనను మరి చూస్తూ మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు అని తెలియచేస్తూ ఉన్నారు.
ఈ యొక్క పనిలో, ఈ ప్రయాణంలో, ఈ పరుగు పందెంలో సులువుగా చిక్కులు పెట్టే పాపాలను విడిచిపెట్టాలని హెచ్చరిక చేస్తూ ఉన్నారు. ఏమిటి సులువుగా చిక్కులు పెట్టే పాపములు అంటే? గర్వము, కోపము, అసూయ, సోమరితనము, భోజన ప్రియత్వము, వ్యభిచారము, ధనాశ, ఇవన్నీ కూడా సులువుగా చిక్కులు పెట్టేటట్టి పాపములు కనుక వాటిని మనం విడిచిపెట్టాలని బోధిస్తున్నాడు. ఓపికతో పరిగెత్తాలని, క్రీస్తును పోలి పరిగెత్తాలని తెలియచేస్తున్నాడు. ఈ పరుగు పందెంలో అలసట పడవద్దని తెలియచేస్తున్నాడు. విసుగుదల చెందవద్దని తెలియచేస్తున్నాడు. పౌలు గారు విశ్వాసులను ప్రోత్సహిస్తూ విశ్వాసులను ప్రోత్సహిస్తూ ఆ మేఘం వలె ఆవరించి ఉన్నటువంటి ఆ యొక్క మరి విశ్వాస వీరులందరినీ కూడా తెలియపరుస్తూ ప్రోత్సహించుచు ఉన్నాడు. విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగించు వాడ యేసు ప్రభు, వినయముతో నేను నీ వైపు చూచుచు విసుగక పరుగెత్త నేర్పు. ఆ వినయముతో నేను నీ వైపు చూచుచు విసుగక పరుగెత్త నేర్పు. ప్రభు యేసు నా రక్షక, నొసగు కనులు నాకు నిరతామునే నిన్ను చూడా. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, ఈ సాక్షి సమూహం అంతటిని కూడా మాదిరిగా కనపరిచి ఇప్పుడు విశ్వాసులను ప్రోత్సహించడానికి యేసు ప్రభు యొక్క మాదిరిని కూడా పన్నెండు అధ్యాయంలో పౌలు గారు చూపిస్తూ ఉన్నారు. ప్రభు అనగా యేసు ప్రభు తనకు వచ్చినటువంటి ఈ అవమానకరమైనటువంటి మరణాన్ని, ఈ వేదనకరమైనటువంటి మరణాన్ని, ఈ జుగుప్సాకరమైనటువంటి సిగ్గును కలిగించేటటువంటి వేదన కలిగించేటట్టి ఈ మరణాన్ని ఆయన ఎలాగు ఎలాగు సహించినాడో. రెండవ వచనంలో ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకాయ్, ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకాయ్ అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతటిని ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. యేసుక్రీస్తు ప్రభు వారిని మనం ఇప్పుడు తలంచుకొనవలసిన వారమై ఉన్నాం.
ప్రియులరా, ఇక్కడ మొదటి మాట మనం గుర్తించవలసిన మాట ఏమిటంటే, ఏమిటి తన ఎదుట ఉంచబడిన సంతోషం? రెండవ వచనంలో ఉన్న మాట, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్య పెట్టారు, సిలువను సహించారు. అవమానమును నిర్లక్ష్య పెట్టారు, సిలువను సహించారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించండి, ఏమిటి మన తండ్రి అయిన దేవు దేవుని ఎదుట ఉన్నటువంటి ఆనందము, ఆ యొక్క కుమారుడైనటువంటి క్రీస్తు ఎదుట ఉన్నటువంటి ఆనందం ఏమిటి? దేని కొరకు ఆయన ఈ అవమానాన్ని నిర్లక్ష్య పెడుతున్నాడు, ఈ సిలువ యజ్ఞాన్ని సహిస్తున్నాడు, ఈ అవమానకరమైన, వేదనకరమైనటువంటి, దుఃఖకరమైనటువంటి, బాధాకరమైనటువంటి ఈ సిలువను ఆయన ఎందుకు సహించుచున్నాడు అంటే, ఏమిటి ఆయన ఎదుట ఉన్న అవమానము అంటే, తను ఈ లోకమునకు పంపించినటువంటి ఆ తండ్రి అయిన దేవుణ్ణి సంతోషపరచుట. యోహాను సువార్తలో నాలుగో అధ్యాయం ముప్పై నాలుగు వచనాన్ని మనం చూస్తే, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఉన్న నేపథ్యం ఏమిటి అంటే, సమరయ స్త్రీతో ప్రభువు మాట్లాడుచూ ఉన్నారు. ఆ సమరయ స్త్రీని మరి ఒక మరి విశ్వాసిగా మార్చడానికి ఆయన బోధిస్తూ ఉన్నారు, మాట్లాడుచూ ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ సమయమందు ఆ సమయమందు ఆహారము నిమిత్తమై శిష్యులైనటువంటి వారు ఆహారాన్ని గురించి మాట్లాడుతూ ఉంటే, మీకు తెలియని ఆహారము నాకున్నదని ప్రియమైన ప్రభువు చెబుతూ, ఏమిటి ఆహారము అంటే నాలుగు ముప్పై నాలుగు యోహాను సువార్తలో యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళరా, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు అలాగే ఆయన నాకు అప్పగించిన పనిని తుదముట్టించుటయు నాకు ఆహారము. ఇదే ఆయన ఎదుట ఉన్న సంతోషం. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఎదుట ఉన్న సంతోషం ఏమిటి అంటే, ఎవరైతే ఆయన్ని భూలోకానికి పంపారో ఆ తండ్రి అయిన దేవుని చిత్తమును పంపిన వాని దేవుని చిత్తమును నెరవేర్చుట, పంపిన వాని చిత్తమును నెరవేర్చుట. అలాగే ఆయన ఏ పనిని అప్పగించారు? పాపులను రక్షించే పని, మానవులను రక్షించే పని, మానవ పాపభారం, శాపభారం, వ్యాధి భారం, శిక్ష భారము నుండి తొలగించేటటువంటి ఆ పనిని సంపూర్ణము చేయడమే, ఆ పనిని తుదముట్టించడమే ప్రియమైనటువంటి వాళ్ళరా ఆ యొక్క యేసు క్రీస్తు వారి యొక్క సంతోషమై ఉంటూ ఉన్నది. దాని కొరకు ఆయన అవమానాన్ని భరించాడు, సిలువను ఆయన సహించాడు.
తన ఎదుట ఉన్నటువంటి ఆనందం ఏమిటంటే తండ్రి అయిన దేవుని చిత్తమును నెరవేర్చుట. తండ్రి అయిన దేవుని చిత్తమును నెరవేర్చుట. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించాలి, దేవుని సంతోషపరచుట ఇదే ఇదే మన ప్రభువునకు ఉన్న ఆనందము. అందుకొరకు ఆయన అవమానాన్ని నిర్లక్ష్య పెడతా ఉన్నారు, సిలువను సహించుచున్నారు. వినుచున్న ఓ క్రైస్తవుడా, ఓ దేవుని బిడ్డ, ఓ సిలువ ధ్యానపరుడా, నీ ఉద్దేశం ఏమిటి? నీ సంతోషమేమిటి? నీ ఆనందమేమిటి? దేవుణ్ణి సంతోషపరచడమేనా? నీ తండ్రి అయిన దేవుణ్ణి ఆనందపరచడమేనా? లేక నిన్ను నీవు సంతోషపరచుకోవడమా? నిన్ను నీవు ఆనందపరచుకోవడమా? నీ స్వార్థం కోసం నువ్వు పరిగెత్తడమా? మన ప్రియ ప్రభు యొక్క సంతోషము తండ్రి అయిన దేవుణ్ణి సంతోషపరచడం, ఆయన అప్పగించిన పనిని పరిపూర్తి చేయడం. అందుకొరకే అవమానాన్ని నిర్లక్ష్య పెడుతున్నాడు, సిలువను సహించుచున్నాడు. గుర్తించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇక హెబ్రీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చూస్తే ఇంకొక మాట మనకు కనబడుతూ ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పది వచనాన్ని మనం చూచినట్టయితే అక్కడ ఒక మాట, ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవు, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవు, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. అంటే అనేక మంది కుమారులను మహిమలోనికి తెచ్చుట, ఇది దేవుని యేసుక్రీస్తు వారి యొక్క సంతోషము. ఇది యేసుక్రీస్తు తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము. అనేకమైనటువంటి కుమారులను మహిమలోనికి, అంటే మరి ఏ మహిమను పోగొట్టుకున్నారు? మానవుడు పాపము చేసి ఏ మహిమను పోగొట్టుకున్నాడు? అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారని వ్రాయబడిన మాటను బట్టి ఆ మహిమను తిరిగి మానవునికి అద్దడము, మానవునికి దిద్దడము, మహిమలోనికి చేర్చడము, ఆ పరలోక రాజ్య వారసులుగా చేయడము, ఇదే కుమారుడైన క్రీస్తు తన ఎదుట ఉంచుకునేటువంటి ఆనందం. ఈ ఆనందం కొరకు ఆయన సిలువను సహిస్తున్నాడు. ఈ ఆనందం కొరకు ఆయన అవమానాన్ని భరించుచున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, గుర్తించాలి ఏమిటి తన ఎదుట ఉంచబడిన ఆనందం అంటే, ఒకటి తనైన దేవుణ్ణి సంతోషపరచడం, ఆయన అప్పగించిన పనిని పరిపూర్తి చేయడం, అలాగే అనేక మంది కుమారులను మహిమలోనికి తీసుకుని వెళ్ళడం, మహిమ రాజ్య వారసులుగా చేయడం.
మహిమ మేఘమెక్కించడం, ఇది వారి యొక్క పని అయి ఉంటూ ఉన్నది. అందుకొరకు ఆయన అవమానాన్ని అవమానాన్ని నిర్లక్ష్య పెట్టి సిలువను సహించుచు ఉన్నాడు. ఇక లూకా సువార్తలో పదిహేను అధ్యాయంలో మనమందరం ఎరిగినటువంటి మాటలు, పదిహేను అధ్యాయం ఏడో వచనాన్ని మనం చూస్తే అక్కడ మరి మనకు కనబడుచున్నటువంటి మాటలు, ఒక పాపి రక్షించబడ్డం. చూడండి అక్కడ ఏడో వచనం, అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మందిని నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఇక పదిహో వచనాన్ని కూడా చూస్తే, అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. సంతోషము ఏమిటి? దేవుని దూతల ఎదుట సంతోషము ఏమిటి అంటే పాపులను రక్షించడం. ఆయన తన ఎదుట ఉన్న ఆనందము కొరకు అనే మాట మనం చూస్తున్నాం కనుక ఏమిటి ఆనందము అంటే తండ్రి అయిన దేవుణ్ణి సంతోషపరచడం, పంపిన వాని చిత్తమును నెరవేర్చడం, ఆయన పనిని తుదముట్టించడం ఒక మాట అయితే, అనేక కుమారులను మహిమలోనికి తీసుకుని రావడం ఒక మాట అయితే, పాపులను రక్షించుట, పాపులను రక్షించుట, వారిని మరి రక్షించుట మరి యొక్క కార్యమై ఉంటూ ఉన్నది. అందుకొరకే అందుకొరకే ఆయన అవమానమును భరించుచున్నాడు, సిలువను సహించుచున్నారు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. ప్రభు తన ఎదుట ఉన్న ఆనందం ఏమిటో మనం చెప్పుకున్నాం. ఈ ఆనందం కొరకు ఈ ఆనందం కొరకు ఆయన ఏం చేస్తూ ఉన్నారు అంటే అవమానమును లక్ష్య పెట్టుచున్నారు, సిలువను సహించుచున్నారు. యేసు ప్రభు ఏమి సహించారు? ఏమి సహించారు అంటే శరీర సంబంధమైన బాధలు, రెండు మనస్సునకు సంబంధించిన బాధలు, మూడు ఆత్మకు సంబంధించినటువంటి బాధలు. ఏమిటి శరీరమునకు సంబంధించిన బాధలు అంటే కొరడా దెబ్బలు, కొరడా దెబ్బలు, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు ఆయన వీపును చాళ్ళు దున్నినట్టుగా ఆ ముండ్లతో చేయబడినటువంటి ఆ కొరడా దెబ్బలను బట్టి శరీరం అంతా గాయములైపోయాయి. అలాగే పొడవాటి ముండ్లతో చేయబడినటువంటి కిరీటమును ఆయన శిరస్సు మీద పెట్టి నెత్తి మీద మోదినప్పుడు ఆ తలలోనికి ఆ ముండ్లు గుచ్చుకొని ఆ శరీరం అంతా కూడా బాధ, చేతులలో గాయములు, కాళ్ళలో గాయములు, ప్రక్కలో బల్లెపు పోటు. ప్రియమైన వాళ్ళు, వీటన్నిటిని బట్టి శరీర సంబంధమైన బాధలన్నిటినీ మౌనముగా భరించుచున్నారు.
ఇక మనస్సునకు కలిగినటువంటి బాధలు, మనస్సునకు కలిగినటువంటి బాధలు ఏమిటవి? హేళన, గేలి, అవమానము, ఉమ్మి ఉమ్మి వేశారు, అవమానపరిచారు, హేళన చేశారు, గేలి చేశారు. నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువను దిగు అంటూ ఆయనను అవమానపరిచారు. అందుకే భక్తులు ఇలా పాడుతున్నారు, అపహాస్యములు చేయుచు ఆయన యాననము పైనుముయుచు కృపమాలి నా సైనికులందరును నెపములెంచుచుగొట్టిరి. రాజులకు రాజైనాయి మన విభుని పూజ చేయుటకు రండి. శరీర సంబంధమైన బాధలు ఒక రకంగా ఆయన్ని బాధిస్తూ ఉంటే, మనస్సునకు సంబంధించినటువంటి బాధలు, హేళన, గేలి, అవమానాలు, ఉమ్మివేయడం, ఆయన యొక్క దైవత్వాన్ని ఆయన యొక్క దైవత్వాన్ని నమ్మక ఆయన్ను సవాలు చేస్తూ నువ్వు దేవుని కుమారుడు అయితే దిగు అంటూ అవమానపరిచినటువంటి అవమానకరమైనటువంటి బాధలు, ఈ మనసునకు కలిగినటువంటి బాధలను మౌనముగా సహించుచున్నాడు. ఇక మూడవదిగా మనం చూస్తే ఆత్మకు సంబంధించినటువంటి బాధలు. ఏమిటి ఆత్మకు సంబంధించిన బాధలు అంటే, తండ్రి అయినటువంటి దేవుడు ఎడబాటు కలిగి ఉన్నాడు. దేవుడే తన చేతిని విడిచిపెట్టినాడు. ఇది ఎంతో వేదన. అందుకే వేదనతో ఆర్తనాదము చేయుచున్నాడు, ఆర్తనాదము చేయుచున్నాడు. ఆవేదనతో ఆర్తనాదము చేయుచున్నాడు. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచావు? నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచినావు అంటూ ఆవేదనతో ఆర్తనాదము చేయుచున్నాడు. శరీర సంబంధమైన బాధలు, మనస్సునకు సంబంధించిన బాధలు, ఆత్మకు సంబంధించిన బాధలు, బాధలన్నిటినీ మౌనముగా సహించుచున్న కల్వరి గొర్రెపిల్ల. వధ చేయబడు గొర్రెవాలే బదులేమి పలుకలేదు. దూషించు వారిని చూచి దీవించి క్షమించే చూడు నీ కోసమే, అది నా కోసమే. ప్రియమైన వాళ్ళరా, వీటన్నిటిని మౌనముగా ఆయన భరించుచున్నాడు, మౌనముగా వీటన్నిటిని సహించుచున్నాడు. శరీర సంబంధమైన బాధలు, మనసునకు సంబంధించిన బాధలు, ఆత్మకు సంబంధించిన బాధలు అన్నిటినీ కూడా మౌనముగా సహించుచున్నారు, మౌనముగా భరించుచున్నారు. బదులేమి పలకడం లేదు, బదులేమి పలకడం లేదు. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించండి. సిలువ అనగానే మనకు అర్థమయ్యేది ఏమిటంటే సహింపు. అన్నిటినీ మౌనంగా భరించారు. పైగా ఎవరైతే వారిని హింసిస్తున్నారో, ఎవరైతే వారిని బాధిస్తున్నారో, ఎవరైతే వారికి వేదన కలిగిస్తున్నారో, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని ప్రార్థించుచున్నారు. తన్ను జంపు జనుల ఎడల దయను చూపెను, తన్ను జంపు జనుల ఎడల దయను చూపెను, చిన్నుగా దొంగను రక్షింప చేయి చాపెను, చేయి చాపెను, చేయి చాపెను. తన్ను చంపేటటువంటి ఆ జనుల ఎడల దయను చూపించి, తన్ను దూషించి ద్వేషించి అవమానపరిచి నిన్ను దేవుని కుమారుడవైతే నిన్ను నువ్వు రక్షించుకో, మమ్ము కూడా రక్షించమని చెప్పినటువంటి ఆ దొంగను కూడా దొంగను కూడా క్షమించి రక్షించినటువంటి ఓ సహనమూర్తి, సిలువమూర్తి, సహనమూర్తి అయి ఉన్నారు. సహింపు కలిగిన వారై ఉన్నారు, ఓర్పు కలిగిన వారై ఉన్నారు, సహనము కలిగిన వారై ఉన్నారు. గమనించవలనని మీకు మనవి చేస్తూ ఉన్నాను. చివరిగా నేను ఒక మాట చెప్పి ముగించడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. అదేమిటి అంటే, ఈ సిలువను చూచుచున్న మనము, సిలువ వైపు చూచుచున్న మనము, అదే పౌలు గారు చెప్పే మాట, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము.
ఆ సాక్షి సమూహం వలె ఓపికతో పరిగెత్తుదాం. ఇప్పుడు మనకు ఓపిక కావాలి అంటే, సహనము కావాలంటే మూడవ వచనం చెబుతున్నాడు, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతటిని ఓర్చుకొనిన యేసుక్రీస్తు ప్రభు వారిని తలంచుకొనుడి. ఇప్పుడు మనందరం తలంచుకోవలసినటువంటి వారు ఎవరు అంటే యేసు ప్రభు. అందుకే ఈ ధ్యానాలు, ఈ శిలువ ధ్యానాలు ఎందుకంటే ఆయన సహనమును మనము ధ్యానము చేసి ఆ సహనాన్ని మనం సంపాదించుకోవడానికి, విసుక్కోకుండా ఉండడానికి, అలసట పో అలసట పడిపోకుండా, అలసిపోయామని అనకుండా దేవుని కొరకు జీవించడానికి మనకు ఓరిమి అవసరమై ఉంటూ ఉన్నది. కనుక ఈ ఓరిమి నిమిత్తము మనమందరం కూడా ప్రయాసపడాలి. ఈ పరుగు పందెంలో ఈ పరుగు పందెంలో కొన్నిసార్లు కొన్నిసార్లు మనమే పాపము చేయకపోయినా, క్రీస్తు ప్రభువారు ఎలాగైతే పాపము చేయకపోయినా శ్రమలను అనుభవించినారో, అలాగే మన జీవనంలో కూడా, మన జీవితంలో కూడా మరి మనం ఏ విధమైనటువంటి నేరము చేయకపోయినను అవమానము రావచ్చు, గేలి రావచ్చు, వాటిని సహించాలి. అందుకే మరి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వచనంలో ఓ మాట మనకు కనబడుతుంది, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి, ఇందుకు మీరు పిలువబడితిరి. తప్పిదమునకై దెబ్బలు తింటే ప్రయోజనం లేదు. మేలు చేసినప్పుడు కూడా మీకు శ్రమ కలిగితే, కష్టం కలిగితే, నష్టం కలిగితే, ఇబ్బంది కలిగితే సహించండి, అది దేవునికి హితము. ఇందుకు మీరు పిలువబడ్డారు. ఇందుకే దేవుడు మనల్ని పిలిచారు. కాబట్టి దేవుని పిలుపును గుర్తించి క్రీస్తు సహనాన్ని ధ్యానించి ఆయన్ను తలంచుకుంటూ మనము సహనంతో ముందుకు సాగిపోదాం. ఇటు సహన మనస్సు, ఓరిమి మనస్సు మనకు దేవుడు దయచేయాలని కోరుచు ఉన్నాను. పౌలు గారి మరొక మాట చదివి నేను ముగిస్తాను. హెబ్రీ పత్రికలో పది అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనములు. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. మీకు ఓరిమి అవసరమై ఉన్నది. కనుక ప్రియమైనటువంటి వాళ్ళరా, ఓరిమితో, సహనముతో, సహింపుతో, తగ్గింపుతో సాగిపోదాం. ప్రభువు మిమ్మును దీవించునుగాక.
ఆమెన్. తండ్రి, ఈ మాటలు బిడ్డల అంతరంగములలో ఫలింపు చేయము. శిలువమూర్తిగా సహనం కలిగి లోకమునకు మాదిరి చూపించిన మాదిరికర్త మీకు నమస్కారములు. మీ మాదిరిని మేమును కలిగి మీ వైపు చూచుచు మిమ్మను తలంచుకుంటూ సహనముతో ఓరిమితో రాకడ కొరకు కనిపెట్టుచు మేలు కలిగిన మేలు చేసినప్పుడు కూడా కలిగేటటువంటి ఆ యొక్క భారములన్నిటిని కూడా మేము భరించుచు మీ కొరకు జీవించగలిగిన భాగ్యము ధన్యత మాకు దయచేయము. క్రీస్తు యేసు నామమును వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదినాహారాన్ని మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధాలను క్షమించుము. మామను శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అయి ఉన్నవి. ఆమెన్. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మారనాథ.